నమస్కారం. నేను సృష్టి శేషగిరి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి జాతకంలో సర్పదోషం, కాలసర్పదోషం మరియు రాహు దోషపూరితమైతే, అంటే పాపగ్రహాలతో కానీ, రాహు పా పాపగ్రహం శనితో లేదా కుజుడితో లేదా రవితో యుతి చెందడం వల్ల వచ్చే దుష్పరిణామాలకు ఏ విధమైన రెమెడీస్ చేసుకోవాలి అనేవి నేను మీకు ఈరోజు వివరంగా చెప్తాను. అంతకంటే ముందుగా నా ఈ శక్తి ఆస్ట్రో ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశ విదేశాల్లో ఉన్న మీ యొక్క బంధుమిత్రులతోటి కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వస్తున్నాను. ఈ కాలసర్ప దోషం లేదా సర్పదోషానికి చాలామంది ఏం చెప్తుంటారంటే, శ్రీకాళహస్తి వెళ్ళండి, రాహుకేతు పూజ చేయించండి అని చెప్తుంటారు. మేము చాలాసార్లు వెళ్ళామండి, అయినా మాకేం పని జరగలేదు అని అనే క్వశ్చన్స్ ఆన్సర్స్ కూడా నాకు వస్తుంటాయి. ఇక అందుకే నేను చెప్పేది రాహు దుర్ అధిదేవత దుర్గాదేవి. ఈ దుర్గాదేవిని ఎవరైతే బాగా ఆరాధిస్తారో, ఈ ముఖ్యంగా ఈ నవరాత్రులలో దుర్గాదేవి చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎవరైతే ఈ నవరాత్రుల్లో జాతకంలో కాలసర్ప దోషం, రాహుకేతు దోషం, సర్పదోషం ఈ విధమైన దోషాలు ఉండడం వల్ల జాతకంలో అభివృద్ధి ఉంటుంది ఉండదు. ఆ వ్యక్తి జాతకంలో ఎట్టి అభివృద్ధి ఉండదు. ఏ పని చే మొదలుపెట్టినా అన్నీ మధ్యలో ఆగిపోవడాలు, నష్టాలు, అనారోగ్యాలు, డైవర్సులు, కుటుంబ కలహాలు, వృత్తిలో మార్పులు, ఉద్యోగంలో మార్పులు, అన్ని లాసెస్ ఉంటాయి. ఏది కలిసి రాకుండా ఉంటుంది ఆ వ్యక్తి జాతకం. అట్టి జాతకంలో ఎవరైతే రాహుకేతు సర్పదోషాలతో, కాలసర్పదోషాలతో ఈ విధమైన ఫలితాలు అనుభవిస్తున్నారో వారు ఈ యొక్క నవరాత్రులని అమ్మవారిని, దుర్గాదేవిని, శక్తి స్వరూపిణి ఎర్రని వస్త్రాలతో, ఎర్రని పుష్పాలతో ఎవరైతే ఎర్ర వస్త్రాలు ధరించి ఈ తొమ్మిది రోజుల పాటు ఆమెని ఉపాసిస్తారో ఖచ్చితంగా వారి జాతకంలో కాలసర్పదోషం, రాహుదోషం, అన్ని దోషాలు తొలగిపోతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.